ఉన్నటువంటి మొక్క పేరు కామంచి లేదా kamakshi అని అంటారు. దీని లాటిన్లో solanam nigram అని అంటారు. దీని కాయలు మీరు చూడొచ్చు. ఇవి పండిన తర్వాత నలుపు లేదా ఎరుపు రంగులోకి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని ఫ్లవరింగ్ అని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఆయుర్వేదంలో కాయకల్ప చికిత్సలో దీన్ని విరివిగా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఈ తలనొప్పి కనుక ఉంటే ఈ ఆకుని నూరిసి ముద్దగా చేసుకొని తలకు రాస్తే కనుక ఎటువంటి తలనొప్పి అయినా సరే ఖచ్చితంగా తగ్గిపోతుంది. అదేవిధంగా liver రోగాలను నయం చేసేటటువంటి శక్తి దీనిలో ఉంటుంది. దీన్ని ఆకు రసం లోనికి తీసుకునేటప్పుడు కొంచెం వేడి చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కంటిలో కురుపులు కానీ గాయాలు కానీ అయితే కనుక దీని ఆకు రసాన్ని వినియోగిస్తారు. అదేవిధంగా ఈ ఆకు కషాయాన్ని కుక్కకాటుకి మందుగా వినియోగించడం జరుగుతుంది. మూత్రపిండాల్లో కానీ మూత్ర వ్యవస్థలో కానీ ఎటువంటి గాయాలు కనుక ఉంటే కనుక వాటిని నయం చేసేటటువంటి శక్తి ఈ ఆకు ఉంది. అలాగే జలుబు చేసినప్పుడు ఈ ఆకుల నుంచి ఆవిరి పట్టించి పీల్చడం ద్వారా జలుబు, దగ్గు వంటి వాటిని తగ్గించవచ్చు. అలాగే గొంతులో ఉండేటటువంటి రోగాలను నయం చేయడానికి కూడా ఈ కామంచి లేదా solanam nigram ఉపయోగించడం అనేది జరుగుతూ ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆకును ఉపయోగించకూడదు. దీన్ని ఉపయోగించడం వల్ల గర్భస్రావం అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రం దీన్ని వాడాల్సిన అవసరం ఉంది. పూర్వీకులు ఈ ఆకుని విరివిగా ఆకుకూరగా తినడం అనేది జరిగింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే కనుక గత వీడియోలో ఈ కామంచి కూరని పప్పులో ఎలా వండుకొని తినొచ్చు అనేది చూపించడం జరిగింది. దీన్ని నిరంతరం ఆకుకూరగా కనుక తింటే శరీరంలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అదేవిధంగా liver ని డీటాక్సిఫై చేయడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని నిరంతరం ఆకుకూరగా వినియోగించవచ్చు. దీన్ని మన పెరట్లో కూడా పెంచుకోవచ్చు. ఇది 1 నుంచి 3 అడుగుల ఎత్తు వరకు పెరుగుతూ ఉంటుంది. ఇది ఏకవార్షిక మొక్క.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లు మీ Gomata Ayurvedic nutrition and health education. Thank you.